హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, అందరికీ మనకు యూట్యూబ్ మిత్రులకి, మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉగాది. ఈరోజు వచ్చేసి ఈ వెహికల్ ఆల్రెడీ మీకు ఒక గ్రూప్లో పెట్టేశాను, వితౌట్ వాషింగ్ తోటి ఉండే. ఈ వెహికల్ వచ్చేసి టోటల్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్ టోటల్ అయిపోయింది, వాషింగ్ అయిపోయింది. మళ్ళీ ఇండివిజువల్గా పెడుతున్నాను. కాల్ చేసి అడుగుతున్నారు, ఇండివిజువల్గా పెట్టండి ఒకసారి క్లారిటీగా చూద్దామని అడుగుతున్నారు. మళ్ళీ మరోసారి పెడుతున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనార్ అండి, 1000 cc, మీకు పెట్రోల్ ప్లస్ LPG ఉంటుందండి. వెహికల్కి వచ్చేసి 65,000 కిలోమీటర్లు తిరిగింది, సారీ 55,000 కిలోమీటర్లు తిరిగింది. విత్ టోటల్ షోరూమ్ రికార్డ్ అండి. బయట ఇంతవరకు సర్వీసింగ్ ఇవ్వలేదు ఎక్కడ కూడా. టోటల్ ఎవ్రీథింగ్ ఏదైనా చిన్న బోల్ట్ కాడ నుంచి మొత్తం షోరూంలో వేయించిండు. మీకు టోటల్ సర్వీస్ రికార్డ్ పంపిస్తా, పంపించమంటే. 55,000 కిలోమీటర్లు తిరిగింది, 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. వెహికల్కి 4-5 సిల్ టైర్లు ఉన్నాయండి విత్ స్టెఫిన్తో సహా. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ ప్లస్ LPG అండి, సింగిల్ ఓనరు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్, చాలా బాగుంది. ఇంజన్ కండిషన్ కూడా టోటల్ అన్ని చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. మీకు ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను. మీకు పైన క్యారల్ కూడా ఉందండి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, వెహికల్ అయితే బానట్ ఎక్కడ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. Right side view, MRF tyres అండి, చూసుకోవచ్చు. మీకు 2 కీస్ ఉంటాయి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. మీకు 2 కీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. 55,000 కిలోమీటర్లు డ్రైవ్ అయింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ట్యాంపరింగ్ కాదు. మీకు మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ కండిషన్లో ఉంది. ఏసీ చిల్డ్ అండి. చూసుకోవచ్చు. మీకు ఫైర్ సేఫ్టీ కూడా ఉంది, వెహికల్ తోటి వచ్చింది. మీకు ఫ్రంట్ 2 పవర్ విండోస్ ఉంటాయి, వెనక అయితే మాన్యువల్ విండోస్ ఉంటాయండి.
మీకు స్టెఫిన్ చూసుకోవచ్చు, అన్యూజ్డ్, అసలు ఇంతవరకు వేయలేదండి. MRF tyre. మీకు వచ్చేసి బాడీ కవర్ కూడా ఉంది, చూసుకోవచ్చు అండి. ఎల్పిజి వెహికల్ అయితే ఇప్పుడు ఎల్పిజిలోనే రన్ అవుతుంది. ఎల్పిజి వచ్చేసి 1 లీటర్ వచ్చేసి 59 రూపీస్ ఉందండి ప్రజెంట్ ఇప్పుడు. మైలేజ్ వచ్చేసి మంచి మైలేజ్ వస్తుంది. ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. చిన్న ఫ్యామిలీ వారికి, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ అవుతుంది వెహికల్ వచ్చేసి. తక్కువ తిరిగింది, మీకు జీరో రిపేర్ ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. సింగిల్ ఓనర్ అండి, 2 కీస్ ఉంది, ఇన్సూరెన్స్ ఉన్నాయి. మీకు 55,000 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అని మీకు స్క్రీన్ పైన కూడా రీడింగ్ మీకు షోరూమ్ ట్రాక్ తీపిచ్చింది కూడా పెడతాను. మీకు ఆర్సీ కూడా చూసుకోవచ్చు, ఆర్సీ కూడా పెట్టేస్తాను. రెండు చూసుకోండి. రెండు చూసుకున్న తర్వాత మీకు వెహికల్ ఎక్కడైనా చూసుకోవచ్చు. షోరూమ్ ఎక్సలెంట్ ఉంది, టోటల్ షోరూమ్ ట్రాక్ అండి, షోరూమ్ మెయింటెనెన్సే మొత్తం. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు చిన్న ఫ్యామిలీ వారికి, ఎవరైనా డ్రైవింగ్ కొత్తగా నేర్చుకున్న వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. మీరు ఏమన్నా మీకు క్యారల్ కూడా ఉందండి మీకు లగేజ్ కోసం. చాలా ఎక్సలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి. ఆల్ సిల్ టైర్లు ఉన్నాయి, జీరో రిపేర్ ఉందండి. ప్రజెంట్ అయితే రిపేరే లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,40,000 అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. వెహికల్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి కరీంనగర్లో ఉంటుంది. చాలా బాగుందండి వెహికల్ వచ్చేసి. మీకు దీని కాస్ట్ వచ్చేసి 240 అండి, నెగోషియబుల్ ఉంటుంది. రండి చూసుకోండి. మీకు జీరో రిపేర్ ఉంది ప్రజెంట్ అయితే. మీకు మరొకసారి అందరికీ మన యూట్యూబ్ మిత్రులకి, సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉగాది అండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.